నేను నా ఫ్రెండ్ గారు ఏంటంటే అంటే పరకైతేనేసి చింతాల బజాజ్ స్టోర్ దగ్గరికి అయితే పోతుంది ఎందుకంటే మా మామ బండి రిపేర్ వచ్చిందా మా ఫ్రెండ్ ను అయితే తీసుకోమతం చింతాల బజాజ్ స్టోర్ ఎక్కడ ఉన్నది అంటే రైల్వే కోడర్ ఆర్ఎస్ రోడ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కనే ఉంటది ఈ ఫ్లాట్ బైక్ మీద ఆఫర్ ఉన్నది ఎంత అంటే పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు బజాజ్ సీట్ అయితే ఆఫర్ వచ్చి పన్నెండు నాది నాలుగు వచ్చి మైలేజ్ దాదాపు వంద కిలోమీటర్లు అయితే ఇచ్చారు ఛేదీన్ చేసే వాళ్ళకి అయితే ఈ బండి బాగా ఉపయోగపడుతుంది పల్సర్ బైక్ లో అయితే వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నది అలానే వన్ ఫిఫ్టీ సీసీ కూడా ఉన్నాది పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ నియో అయితే పద్నాలుగు వేల నూట తొంభై రూపాయలు ఆఫ్ ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే పదహైదు వేల ఏడు వందల రూపాయలు ఆఫ్ ఇప్పుడు నేను చెప్పిన బైక్ ఏంటంటే సబ్ కొ ఈ పల్సర్ టూ ట్వంటీ ఆఫర్ వచ్చి ఇరవై రెండు వేల రూపాయలు ఇప్పుడు బండ్లని ఎంత అంటే తక్కువ లో డౌన్ పేమెంట్ అయితే ఇచ్చారు చెప్పడం మర్చిపోయిన పెద్ద బండి పల్సర్ వన్ ఫిఫ్టీ అయితే పదహారు వేలు ఉన్నది ఆఫర్ ఆయన యూత్ పిల్లకాయలు ఎన్ఎస్ టూ హండ్రెడ్ అండి మీకు ఇష్టం కదా ఈ బండి అయితే ఆఫర్ లో ఇరవై మూడు వేలు ఉన్నాయి చింతాల బజాజ్ లో ఇన్ని ఆఫర్లు చూస్తా అంటే నాకు కూడా ఒక బండి అనేది కొనుక్కోవాలిపించింది ఎందుకంటే అన్ని ఆఫర్లు ఉన్నాయి ఎందుకు ఇంతలా ఆఫర్ ఇచ్చారంటే దగ్గరలో దసరా వచ్చింది దీపావళి వచ్చింది అది కానీ జిఎస్టీ అయితే తగ్గిపోయింది చెప్పడం మర్చిపోయిన మీ దగ్గర పాత ఏ కంపెనీ బండి అయినా కానీ అది ఇచ్చేసి కొత్త బండి అయినా ఎత్తుకోండి ఇంకెందుకు ఆలస్యం మీకు తక్కువ ఆఫర్ అలానే డౌన్ పేమెంట్ లో కూడా దొరుకుతాయి కదా పోయి మీ ఫేవరెట్ బండి కొనుక్కోండి